శ్రీకృష్ణదేవరాయల జ్ఞానం, న్యాయబద్ధత. విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలు ఎంతో న్యాయపరుడు, ప్రజాహితదాయకుడిగా పేరుగాంచాడు. అతని ధర్మాసనం ముందు ఎవరైనా న్యాయం కోసం వెళితే ఖచ్చితంగా న్యాయం జరిగేది. ఒక రోజు రాజసభలో ఇద్దరు వృద్ధులు సమస్యతో వచ్చారు. వారిద్దరూ ఒకే పనిని వేర్వేరు రీతిలో వివరించారు. మొదటి వృద్ధుడు ఇలా అన్నాడు: ప్రభూ, నేను నా పొలం వద్ద ఉన్న మామిడి చెట్టును చిన్ననాటి నుంచి నాటి పెంచాను. ఇప్పుడు అది పెద్దదై చాలా మామిడిపండ్లు కడుతుంది. కాని నా పొరుగువాడు ఒక్కరోజు రాత్రికి రాత్రే వచ్చి చెట్టు తనదంటూ కంచె వేసి ఆక్రమించాడు. రెండవ వృద్ధుడు వెంటనే చెప్పాడు, అయన అబద్ధం చెప్పుతున్నారు. చెట్టు నా మాతృభూమిలో ఉంది. మేమే దానిని నాటి పెంచాం. పండ్లు కూడా మా వారసత్వమే. రాజు తలదించుకొని కాసేపు ఆలోచించాడు. అనంతరం తెనాలి రామకృష్ణుని పిలిచి ఇలా అన్నాడు: రామలింగ, వీరి మధ్య నిజాయితీ ఎవరిదో తేల్చాలి. న్యాయం చెయ్యి. రామకృష్ణుడు ఇద్దరినీ చెట్టు దగ్గరకు తీసుకెళ్లి ఒక చిట్టి పని చేపట్టాడు. పండిన మామిడిపండ్లను తెచ్చి రెండు ముక్కలుగా కోసి మొదటి వృద్ధుడికి ఇచ్చాడు. ఆ వృద్ధుడు మామిడిపండు పుచ్చుకొని వాసన చూసి ఆనందంగా తిన్నాడు. రెండవ వృద్ధుడు మాత్రం కన్నీళ్లు పెట్టుకొని, ఈ చెట్టు మా తల్లి లాంటిది. దీని పండ్లు నేను తినలేను అన్నాడు. ఈ మాటలు విని రామకృష్ణుడు రాజుకు చెప్పాడు: మహారాజా, నిజమైన యజమాని రెండవ వృద్ధుడే. తన మొక్కను తల్లి లాంటి ప్రేమతో చూశాడు. మామిడి పండు తినలేక తన మనోభావాలు వ్యక్తపరిచాడు. రాజు ఆనందంగా నవ్వుతూ చెట్టును రెండవ వృద్ధుడికి అప్పగించి మొదటి వృద్ధుడికి బరితెగిన శిక్ష విధించాడు. ఈ సంఘటన ద్వారా రాజుని న్యాయపరతను, రామకృష్ణుని తెలివిని ప్రజలు మరిచిపోలేదు.